హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో నాగుల చవితి పూజా విధానం చూద్దామండి. అది కూడా మన ఇంట్లోనే పూజ ఎలా చేసుకోవాలి, మేము పుట్ట దగ్గరికి వెళ్ళలేమండి, మాకు అవకాశం లేదు అనుకునే వాళ్ళ కోసం. అలాగే కొంతమందికి పుట్టలు అనేవి అందుబాటులో ఉండవండి, అటువంటి వాళ్ళ కోసం. ఒకవేళ పుట్టలు అందుబాటులో ఉన్నా కూడా మాకు వెళ్ళడానికి కుదరదండి, మాకు చాలా దూరంగా ఉన్నాయి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. మనం ఇంట్లోనే నాగుల చవితి రోజున ఎలా పూజ చేసుకోవాలి అనేదంతా కూడా మీకున్న సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. అవకాశం ఉన్న వాళ్ళు, పుట్టల దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోండి. ఒకవేళ కొన్ని ఆలయాల్లో జంట నాగుల్ని ప్రతిష్ఠిస్తారండి, అలాంటి ఆలయాలు ఉన్నా కూడా మీకు దగ్గరలో ఉంటే అలా వెళ్ళి కూడా చక్కగా చేసుకోవచ్చు. ఈ వీడియో ఎందుకంటే ఒకవేళ ఈ వర్షాల రీత్యా కావచ్చు, లేదా సైక్లోన్ వీటి వల్ల మనం వెళ్ళినా కూడా కొంచెం దూరంగా పుట్టలు ఉంటాయి, వెళ్ళినా కూడా మనకి ఈ వర్షాలతోటి చాలా ఇబ్బందులు పడతాము. అటువంటప్పుడు అటు వెళ్ళలేక మనం ఇంట్లో పూజ చేసుకోలేక సఫర్ అవుతూ ఉంటాము, బాధపడతాం కదండి. దానికోసం అని చెప్పేసి అలా మనం పూజ చేసుకోలేదు, ఆ వర్షంలో వెళ్ళలేము అనుకునే వాళ్ళు చక్కగా ఈ నేను చెప్పిన విధంగా ఇంట్లోనే ఈ విధంగా నేను చెప్పిన ఈ నైవేద్యాలు అనేది చేసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చండి. అలాగే ఈరోజు పాటించాల్సిన నియమాలు ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోద్దండి. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చండి, పుట్ట లేకుండా పుట్టలో పాలు ఎలా పోస్తాము, అలాగే మా ఇంట్లో నాగేంద్ర స్వామి ఫోటో లేదండి, లేదా ప్రతిమలు కూడా లేవు, మేము ఏం చేయాలి, మరి ఇంట్లో పాలు ఎలా పోసుకుంటాము, ఇంట్లో పూజ ఎలా చేస్తాము అనేది మీకు డౌట్ రావచ్చండి. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. కొంచెం వీడియో లెంత్ అనిపిస్తే మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి. నేను ప్రసాదాలు నైవేద్యాల వరకు వేరే వీడియో చేశానండి. ఆ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, అవి కూడా ఒకసారి చూసి ఆ నైవేద్యాలు సమర్పించండి స్వామివారికి. ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ నాగుల చవితి చాలా విశేషమైన పర్వదినం అండి. ఇది రాహుకేతు దోషాలున్నా లేదా కాలసర్ప దోషాలున్నా కూడా తొలగుతాయి. అలాగే కుజదోషం ఉన్న వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకైతే ఇలా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవాళ్ళు ఆ సంతానము మంచి నడవడితోటి వాళ్ళు మంచి ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకునే వాళ్ళు కూడా ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామికి నాగుల చవితి రోజున ఇలా పూజ చేయడం వలన పిల్లలు మంచి అభివృద్ధిలోకి అనేది వస్తారండి. వీడియో ఇంకా స్టార్ట్ చేద్దామండి. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు నేను ఇక్కడ బియ్య పిండి తీసుకుంటున్నానండి. మనం ఇంట్లోనే ఈ పిండి తీసుకొని మనము నాగేంద్ర స్వాములాగా జంట నాగుల్లాగా మనం ఈ పిండితోటి ఇప్పుడు తయారు చేసుకుంటామన్నమాట. ఈ బియ్య పిండి 2 స్పూన్లు, అలాగే 2 స్పూన్లు మైదా తీసుకుంటున్నాను అనమాట. బియ్య పిండి కూడా ఇది పొడి బియ్య పిండి తీసుకుంటున్నానండి. నేను బయట మనం మిషన్లో పట్టిస్తాం కదండి, తడి బియ్య పిండి కాకుండా పొడి బియ్య పిండి ఒక 2 స్పూన్లు, 2 స్పూన్లు మనం మైదా తీసుకుంటే ఏంటంటే రెండు కూడా బియ్య పిండి విరిగిపోకుండా ఉంటుంది. కొంచెం ఆవు నెయ్యి వేసి కొంచెం ఈ విధంగా మెత్తగా ఇలా కలుపుకొని మనకి చపాతీ పిండిలాగా ఈ విధంగా మెత్తగా కలుపుకొని వీటిని రెండు పార్ట్లలాగా చేసుకోవాలన్నమాట. మనం జంట నాగుల్లాగా చేస్తున్నప్పుడు ఇలా రెండుగా చేసుకొని వీటిని ఏంటంటే మనం చేత్తోని షేప్ అనేది నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇక్కడ రెండింటిని కూడా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఈ విధంగా మనము కొంచెం సన్నగా వచ్చేలాగా లాస్ట్లో తోకలాగా ఇలా సన్నగా వచ్చేలాగా మనం ఈ షేప్ అనేది ఈ విధంగా చేతులతోటి ఒత్తుకోవచ్చు. ఇది విరిగిపోదండి, ఎందుకంటే మనము మైదా పిండి వేసాం కదా, అందువల్ల ఎక్కడా కూడా విరిగిపోదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా షేపులు వచ్చేలాగా చేసుకొని మనం ఏంటంటే వీటిని కొంచెం మెలికల్లాగా జంట నాగులు అండి, రెండు కలిసినట్లు ఇలా ఉంటాయి కదా, ఇలా మనం చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. ఇలా చేసుకొని వీటిని ఏంటంటే మీకు ఒక స్పూన్ కానీ ఫోర్క్ కానీ వీటితోటి మనం ఇట్లా పడగల్లాగా ఇలా పెట్టుకోవాలి. ఇంకా మరి పుట్ట లేదు కదా, మనము జంట నాగులను అయితే చేసుకున్నాము. మరి పుట్ట లేదు అనుకున్నప్పుడు మన ఇంట్లో కుండీల్లో మట్టి ఉంటుంది కదండి, ప్రతి ఇంట్లో కూడా కుండీల్లో మట్టి ఉంటుంది, కనీసం ఒక్క కుండీ అయినా ఉంటుంది కదండి. పూల మొక్కల్లో ఉన్న మట్టి కొంచెం ఇలా తీసుకొని మనం పుట్ట షేప్ లాగా మనకు తెలుసు కదండి, మనకి ఈ విధంగా కొంచెం ఇలా పుట్ట షేప్ లాగా చేసుకొని మనకి టూత్ పిక్ ఉంటుంది కదండి, ఆ టూత్ పిక్ తోటి ఈ విధంగా కొంచెం హోల్స్ అనమాట ఇట్లా చేసుకుంటే చూస్తున్నారు కదా వీడియోలు. ఈ టూత్ పిక్లు అనేవి వాడినవి కాకుండా కొత్తవైతేనే వాడుకోవాలండి. ఇలా మనం ఒక ప్లేట్లో మట్టి తీసుకుని కుండీల్లో మట్టి తీసుకొని ఈ విధంగా పుట్టలాగా చేసుకొని దానికి ఇలా హోల్స్ తోటి టూత్ పిక్ తోటి చేస్తే ఏంటంటే మనకి పుట్టగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి పుట్ట రెడీ అయిపోయింది. అలాగే నాగేంద్ర స్వామి జంట నాగులను కూడా ఈ విధంగా చేసుకున్నాం కదండి. ఈ పూజ అనేది ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా మనం పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుని కూడా చేసుకోవచ్చు అండి. పూజా మందిరంలో ప్లేస్ ఉంటే పూజా మందిరంలోనే చేసుకోండి. ఇక్కడ పూజా మందిరంలోనే పెట్టానండి, అదే చూపిస్తున్నాను. నా దగ్గర ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ప్రతిమ అనేది ఉందన్నమాట. ఒకవేళ మీ దగ్గర అలా సుబ్రహ్మణ్య స్వామి ప్రతిమ ఉన్నా కూడా ఈ పూజలో పెట్టుకొని ఇలా పిండితో కూడా ఈ విధంగా జంట నాగులను చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నా కూడా ఈ విధంగా చేసుకోండి. పుట్ట అనేది కూడా మట్టితోటి ఈ విధంగా చేసుకొని స్వామివారి ఫోటో ఉన్న ప్రతిమ ఉన్నా కూడా మీరు పూజలో పెట్టుకొని స్వామివారికి ఎర్రని పువ్వులు సమర్పించండి. ఎర్రని పువ్వులు పెడితే చాలా శీఘ్రంగా మీ కోరికలు అనేది తీరుతాయన్నమాట. ఇంకా పుట్ట దగ్గర పూజ అనేది మొదలు పెడుతున్నాం అనమాట. ఇక్కడ మనము కొంచెం వాటర్ తోటి శుద్ధి చేస్తాం కదండి పుట్ట దగ్గరికి డైరెక్ట్గా మనం పుట్ట దగ్గరికి వెళ్ళినా కూడా అదే విధంగా ఇక్కడ కూడా కొంచెం నీళ్ళు అనేది మనం ఎక్కువ ఎక్కువ నీళ్ళు చల్లలేం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నీళ్లతోటి కొంచెం శుద్ధి చేసినట్లుగా చల్లి మనకి చుట్టూ ఇక్కడ ముగ్గు వేసుకున్నట్టు వేసుకోవాలండి. బియ్య పిండితోటి ఈ విధంగా ముగ్గు వేసుకొని మనము పసుపు కుంకుమ ఈ పుట్ట దగ్గర ఇలా చుట్టూ వేసుకోవచ్చు. పుట్ట మీద కూడా కొంచెం కొంచెంగా వేసుకోవచ్చండి. ఇలా చుట్టూ కూడా పసుపు కొంచెం, కుంకుమ కొంచెం, అలాగే గంధంతో వేసుకొని మనం గంధం బొట్లు అలా పెట్టుకొని కుంకుమ బొట్లు కూడా ఈ పుట్టకిలా మనం పూజ చేస్తాం కాబట్టి అదే విధంగా పెట్టుకొని మనము ఇక్కడ జంట నాగుల్ని చేసుకున్నాం కదండి స్వామివారిని. ఈ విధంగా మనం గంధం రాసి కుంకుమ బొట్లు కూడా పెట్టుకొని రెండు కూడా ఒకే ప్లేట్లో పెట్టుకుంటే మీకు పూజ చేయడానికైనా ఏదైనా కొంచెం పాలు పోయడానికైనా ఈజీగా ఉంటుందన్నమాట పూజ చేసుకోవడానికి. ఇలా గంధంతో కుంకుమ బొట్లతోటి పెట్టిన తర్వాత మీకు ఎర్రని పుష్పాలని సమర్పించండి.
మనకి ఎర్రని పుష్పాలంటే స్వామివారికి ఎక్కువ ఇష్టం అనమాట. మందారాలు ఉంటే మందారాలు పెట్టండి. నాకు ఇక్కడ మందారాలు దొరకలేదండి, అందుకని చెప్పేసి నేను ఎర్ర గులాబీలు వాడాను. ఒకవేళ మాకు ఎర్ర గులాబీలు కూడా లేవండి అనుకున్నప్పుడు మీ దగ్గర ఉన్న ఏ పుష్పాలైనా కూడా పెట్టుకోవచ్చండి. ఈ పుష్పాలతోటి అందంగా అలంకరించుకొని మేము ఇలా ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలా ఇంట్లో పూజ చేసుకోలేదండి. మొదటిసారి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చండి. మనకి పుట్ట దగ్గరికి ఇప్పుడు వర్షాలు కదండి. ఈ సంవత్సరం నాగుల చవితి ఎప్పుడు వచ్చింది అంటే 2025 సంవత్సరము అక్టోబరు 25 శనివారము చవితి తిథి ఉందండి. చవితి తిథి ఉన్న రోజున మనం నాగుల చవితి జరుపుకుంటాము. ఆ రోజు ఇప్పుడు అన్నీ కూడా వర్షాలు కదండి. ఈ వర్షాల రీత్యా మనం పుట్టల దగ్గరికి వెళ్ళాలంటే కూడా కష్టంగా ఉంటుంది. అందువల్ల నేను ఇంట్లోనే ఎలా చేసుకోవాలి, అయ్యో మనం ఈ సంవత్సరం చేసుకోలేమే, అక్కడికి వెళ్ళలేము, మనం ఈ సంవత్సరం ఇంట్లో పూజ చేసుకోలేము అనుకునే వాళ్ళ కోసమని ఈ వీడియో చేశాను అనమాట. మనం ఈ విధంగా పుట్ట దగ్గర అంతా కూడా ఇలా ముగ్గులు వేసి పసుపు కుంకుమ వేసుకొని కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టుకున్న తర్వాత పుష్పాలతో అందంగా అలంకరించుకున్న తర్వాత మనం దీపారాధన చేసుకున్నామండి. ఇంట్లో మనం ఎలా అయితే దీపారాధన చేసుకుంటామో అదే విధంగా దీపారాధన చేసుకొని మామూలుగా మనం పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడైనా కూడా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతనే పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోవాలండి. ఇంకా దీపారాధన చేసిన తర్వాత కొన్ని అక్షంతలు పుట్ట దగ్గర ఇలా మన స్వామివారి దగ్గర ఇలా వేసుకొని నమస్కారం చేసుకోవాలి. కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవన్నీ కూడా వేసి పుష్పాలు కొన్ని వేసి నమస్కారం చేసుకొని కొంచెం మనము అగరబత్తీలు అనేది వెలిగించి ఆ ధూపం అనేది స్వామివారికి చూపించాలి. మీరు ఇంకా ఇక్కడ మనం పాలు ఎలా పోయాలి అనేది కూడా మీకు డౌట్ వస్తుందండి. నేను ఇక్కడ వివరంగా చూపిస్తానండి. మనము టూత్ పిక్ తోటి హోల్స్ చేసుకున్నాం కదండి చిన్నగా ఇలాగా, వాటిలో మీరు ఆవు పాలు ఇలా స్పూన్తో తీసుకుని వాటిలో పోసుకోవచ్చండి. ఈ విధంగా మరి ఎక్కువ ఎక్కువ పోయకుండా ఇలా పాలు పోసేటప్పుడు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా చెప్పుకోండి. అందరూ కూడా మీరు పూజ చేసే టైంకి ఉండరు కదండి. ఇంట్లో ఆఫీసులకి వెళ్తారు, పిల్లలైతే స్కూల్కి వెళ్తారు కదా. అటువంటప్పుడు ఇంట్లో అందరూ కూడా ఒక్కొక్కరి పేరు, గోత్రము, ఇలా నక్షత్రము ఇలా చెప్పుకుంటూ పోసుకోవచ్చు అనమాట. అలా పేరు నక్షత్రము చెప్పి ఈ విధంగా పాలు అనేది ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది పేర్లు చెప్పి ఈ విధంగా పోసుకోవాలి. ఇక్కడ మనము పిండితో చేసుకున్నాం కదండి ఈ జంట నాగేంద్ర స్వామిని. ఇలా ఈ పిండితో చేసుకున్న వాటి మాత్రం కొంచెం తక్కువగా వేయండి, ఒక్కొక్క డ్రాప్ మాత్రమే వేయండి. ఈ విధంగా మనం కొంచెంగా వేసుకుంటే ఏంటంటే ఇవి కరిగిపోకుండా ఉంటాయన్నమాట. మనము పిండితో చేసాం కదండి, అందువల్ల కొంచెం తక్కువగా వేయమంటున్నాను అనమాట. ఇదిగోండి ఇలా మనకి హోల్స్లో ఈ మట్టితో చేసిన ఈ పుట్టలో అయితే మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. పిండి ఈజీగా కరిగిపోతుంది కదండి మట్టి కన్నా కూడా. అందుకని చెప్పేసి ఈ విధంగా పెట్టిన తర్వాత మనం పాలు ఈ విధంగా పోసుకొని ఇంట్లో వాళ్ళందరి పేర్లు చెప్పి పాలు పోయండి. పుట్టలో పాలు పోసేటప్పుడు మీరు నాగుల చవితికి నాగేంద్ర పుట్టలో పాలు పోసాము తండ్రి అని చెప్పేసి చీకట్లో మాపట్లో తిరుగుతూ ఉంటాము. తోకను తొక్కితే తనవాడనుకో, నడుమును తొక్కితే నావాడే అనుకో, పడగ మీద తొక్కితే పగ మాత్రం పట్టకు, మమ్మల్ని చల్లగా చూడు తండ్రి అని నమస్కారం చేసుకోవాలి. మాకంట నీవు పడకు, మేము నీకంట పడకుండా చూడు తండ్రి అని చెప్పేసి కొన్ని అక్షంతలు అలా వేసి నమస్కారం చేసుకోవాలి. ఇంకా ఈరోజు ఈ నాగుల చవితికి చేసే నైవేద్యాలన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో షేర్ చేశానండి. ఆ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తానన్నమాట. ఈ విధంగా మనము వడపప్పు, బెల్లము, అలాగే నువ్వులు బెల్లం కలిపి చిమ్మిలు చేస్తామండి. అది కూడా ఇంకా ఇక్కడ చలిమిడి చేస్తాము. ఇంకా అలాగే సజ్జలతోటి వడపప్పు చేస్తామన్నమాట. ఇవన్నీ కూడా నేను వీడియో అనేది చేశానన్నమాట. ఇంకా మనం ఇక్కడ ఈ చలిమిడి అనేది కూడా తీసుకొని కొన్ని పాలు తీసుకొని ఇలా మనం పాలతోటి ఈ చలిమిడిని పుట్టలో మనం వదులుతూ ఉంటాం కదండి. అదే విధంగా ఇక్కడ కూడా ఈ హోల్స్లో కూడా కొంచెం కొంచెంగా మనం చేసిన ఈ ప్రసాదాలన్నీ కూడా ఇలా కొంచెం కొంచెంగా వదలండి. మరి ఎక్కువ ఎక్కువ వదిలితే మనకి ఇక్కడ ప్లేట్లో పెడుతున్నాం కదండి, ఇంట్లో కదా మనం చేసేది, అందుకని చెప్పేసి అన్నీ కూడా కొంచెం కొంచెంగానే ఈ విధంగా తీసుకోండి. ఈరోజు ఎప్పుడు కూడా వేయించినవి, వండినవి అలాంటి పదార్థాలు ఎప్పుడు కూడా నైవేద్యంగా పెట్టకూడదండి. ఇంకా అరటిపళ్ళు కూడా నైవేద్యంగా పెట్టండి. ఇంకా అరటిపళ్ళు నేను ఇక్కడ పుట్టలో వదలలేదనమాట. అదే మనము విడిగా పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే అరటిపండు తొక్క తీసి పాలతో కలిపి అందులో వదులుతారండి. ఇంకా నేను కొబ్బరికాయ కూడా కొట్టి ఇవన్నీ కూడా ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ కూడా స్వామివారికి సమర్పించి ఇంకా హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి. కొన్ని పుష్పాలు, కొన్ని అక్షంతలు చేతికి తీసుకొని మనం నమస్కారం చేసుకోవాలి. ఇంకా కొంతమంది పుట్టల్లో కోడిగుడ్లు వేస్తారండి. కానీ పుట్టల్లో కోడిగుడ్లు అనేది వేయకూడదండి. నాకు తెలిసినంత వరకు మాత్రం పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం, పండితులు చెప్పిన దాని ప్రకారం కోడిగుడ్లు అనేది పుట్టలో వేయకూడదు, అది మాత్రం తెలుసండి. అందుకని చెప్పేసి పుట్టలో కోడిగుడ్లు వేయకుండా ఉంటేనే మంచిది. ఈ విధంగా ఈ నైవేద్యాలన్నీ పెట్టండి స్వామివారికి. ఇంకా ఈరోజు పాటించాల్సిన నియమాలు వచ్చేసరికి మనకి ఈరోజు సాత్విక ఆహారం తినాలండి. అలాగే డైరెక్ట్గా పుట్ట దగ్గరికి వెళ్ళే వాళ్ళైనా ఇంట్లో పూజ చేసుకున్నా కూడా పూజ చేసుకునేంత వరకు మనం ఏమీ తినకుండా ఉంటేనే మంచిదండి. మనం ఏమీ తినకుండా ఉండలేము అనుకున్న వాళ్ళు పాలు, పండ్లు ఇలాంటివి తీసుకొని ఉండొచ్చండి. ఆ రోజు సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఇప్పుడు మనం చేసిన ఈ నైవేద్యాలు అనేది ఉన్నాయి కదండి, అవి తీసుకొని సాయంత్రం వరకు ఉండి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు మీరు భోజనం అనేది చేయొచ్చు అనమాట. అలా ఉండగలిగితే అలా ఉండండి. అలా మేము ఉండలేమండి అనుకున్న వాళ్ళు మాత్రం పూజ అయ్యేంత వరకు కొంచెం పాలు, ఫ్రూట్స్ ఇలాంటివి తినేసి పూజ చేసుకున్న తర్వాత మీరు తినొచ్చు అనమాట. అది కూడా ఈ రోజు ఏంటంటే మనం చాకుతో కానీ ఇలా కత్తిపీటతో కానీ కట్ చేసి వండినవి కాకుండా మనం చేత్తో చిదిమి వండుతాం కదండి కొన్ని రకాలు, అలాంటివి ఏమైనా ఉంటే అలాంటివి వండుకొని తినొచ్చు అనమాట. ఇంకా ఈరోజు ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి కూడా తినకూడదండి. ఈరోజు అంతా కూడా సాత్విక ఆహారం మాత్రమే తింటే చాలా మంచిదైనా ఈ నాగుల చవితి రోజున పూజ చేసుకోవడానికి కుదరని వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అంటే నెక్స్ట్ డేని ఆదివారము నాగపంచమి వస్తుందండి.
ఎవరికి
ఆ పంచమి తిథి రోజున కూడా ఇదే విధంగా పూజ చేసుకోవచ్చు. మీరు పుట్ట దగ్గరికి వెళ్ళినైనా ఇదే విధంగా చేసుకోవచ్చు, లేదా ఇంట్లో కూడా ఇలాగే చేసుకోవచ్చు.
ఇలా
ఇంట్లో చేసుకున్న తర్వాత మనం ఈ పుట్టని కానీ లేదా మనం పిండితో చేసుకున్న ఈ జంట నాగులను కానీ ఏం చేయాలి అనేది ఒక డౌట్ వస్తుందండి. వీటన్నిటిని కూడా ఈ ప్లేట్లోనే కొంచెం వాటర్ పోసేసి ఆ వాటర్లో ఉంచితే ఏంటంటే మెల్ట్ అవుతాయి అన్నమాట. పిండి కదండి మనం చేసింది కూడా, ఈ పిండి మట్టి మొత్తం కూడా మెల్ట్ అవుతాయి. మెల్ట్ అయిన తర్వాత ఏదైనా ఒక కుండీలో ఉన్న మొక్కల్లో పోసుకోవచ్చు. తొక్కకూడదండి ఎక్కడా కూడా. మీరు అపార్ట్మెంట్లో ఉన్న ఒక కుండీ అయినా ఉంటుంది కదండి, ఆ మొక్కలో పోసుకోవచ్చు అనమాట. ఇలా ఒక వాటర్లో వేసి ఇవన్నీ కరిగిపోయిన తర్వాత అప్పుడు మొక్కల్లో పోయండి.
ఈ
ప్రసాదాలన్నీ కూడా మీరు నైవేద్యంగా మీరు తిని ఎవరికైనా పంచుకోవచ్చు. కుజదోషం ఉండి వివాహం లేట్ అవుతున్న వాళ్ళు కానీ, సంతానం కోసం ఇబ్బంది పడే వాళ్ళు కానీ ఇలా నాగుల చవితి రోజున కానీ నాగ పంచమి రోజున కానీ
జంట నాగులకి పాలతోటి అభిషేకం చేస్తే చాలా మంచిది.
ఇంకా మాకు నాగుల చవితి రోజున లేదా నాగ పంచమి రోజున కూడా కుదరలేదండి. అటువంటప్పుడు మేము ఎప్పుడు చేసుకోవచ్చు అంటే ఏదైనా ఒక ఆదివారము పూజ చేసుకోవచ్చు అండి. మీరు ఈ విధంగా ఇంట్లో అయినా చేసుకోవచ్చు, పుట్ట దగ్గరికి వెళ్ళైనా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఇంట్లో చేసుకోవచ్చా అని చాలామందికి సందేహాలు ఉంటాయండి. తప్పకుండా చేసుకోవచ్చండి. మనం బయటికి వెళ్ళడానికి కుదరినప్పుడు మరి టెంపరీగా మనం అనేది అలా ఆలోచించి అసలు చేయకుండా ఉంటే మనసంతా కూడా మనం ఇంతకు ముందు ఆల్రెడీ చేసుకొని ఉంటాం కదండి. కొన్ని సిటీస్లో చిన్నప్పుడు మనం చేసుకొని ఉంటాము. అటువంటప్పుడు సిటీస్లో మనం ఉన్న సిటీస్లో ఏంటంటే ఒకసారి పుట్టలు ఉండవు, అలా వెళ్ళడానికి కుదరదు. ఉన్నా కూడా కొన్ని సిటీస్లో అయితే మాత్రం దగ్గరలో ఉండవండి. ఏదైనా టెంపుల్స్లో జంట నాగులను ప్రతిష్ఠిస్తారు కదా, అలా చేసుకోవడమే. అలా కూడా ఈ సైక్లోన్ రీత్యా వెళ్ళడానికి కుదరదు అనుకునే వాళ్ళు మనం ఇలా ఇంట్లోనే ఆ రోజు ఈ నైవేద్యాలన్నీ సమర్పించుకొని స్వామివారికి మనస్ఫూర్తిగా ఇలాగా పూజ చేసుకోవచ్చండి. ఏమవదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి.
మరి.
ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.